కీర్తన తొంభై మూడవ అధ్యాయము ఐదు వచనం.
నీ శాసనములు ఎన్నడూ తప్పిపోవు తప్పిపోవు.
నీ శాసనములు ఎన్నడెన్నడను తప్పిపోవు.
యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలం.
యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతే నీ మందిరమునకు అనుకూలము. మరి నీ శాసనములు ఎన్నటికీ తప్పిపోవు. నూట పదకొండవ అధ్యాయము.
ఆయన ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి.
ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి.
ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి.
ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి.
అవి శాశ్వతముగా స్థాపింపబడి ఉన్నవి.
అవి శాశ్వతంగా స్థాపింపబడి ఉన్నవి.
సత్యముతోనూ యథార్థతతోనూ అవి చేయబడి ఉన్నవి.
సత్యముతోనూ యథార్థతతోనూ అవి చేయబడి ఉన్నవి. అవి చేయబడి ఉన్నవి. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగు చేయవాడు, తన నిబంధన ఆయన నిత్యముగా నిర్ణయించువాడు. ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది. యెహోవా యందలి భయభక్తుల జ్ఞా భయము జ్ఞానమునకు మూలము. ఆయన శాసనమును అనుసరించి వారందరూ మంచి వివేకము కలవారు. యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతే నీ మందిరమునకు అనుకూలము. ఆయన మందిరానికి ఏది అనుకూలమో? దేవుడి వాక్యం పరిశుద్ధత కదా. నేను పరిశుద్ధులై ఉన్నాను కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండాలని దేవుడి వాక్యం సెలవిస్తుంది. మరి మందిరకం పరిశుద్ధత కలిగి ఉండాలంటే ఎలా రావాలి? కేవలం శరీరానుసారంగా ఆ పరిశుద్ధత కాకుండా ఆత్మ పరిశుద్ధత కలిగి ఉండి మనం దేవునికి మందిరము మందిరానికి వచ్చి మన దేవుని మహిమపరచాలని దేవుడి వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. మరి పరిశుద్ధత దే మరి ఎలా వస్తుంది మనకి దేవు పరిశుద్ధత? మరి మన మందిరం ఎలా ఉంది? దేవునికి ఆలయం అన్నదని కొరింథీయుల వాక్యంలో మనకు చెప్తుంది కదా. మన శరీరం దేవుని మందిరం కాబట్టి మన శరీరాన్ని ఎలా ఉంచుకోవాలి? పరిశుద్ధతగా ఉంచుకుని దేవుని సన్నిధికి వచ్చి మనము దేవుని మహిమపరచాలని దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. రెండవ కొరింథీయులు ఏడవ అధ్యాయము ఒకటో వచనం. ప్రియులారా,
మనకు ఈ వాగ్దానములున్నవి
మనకి ఈ వాగ్దానములున్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును
కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి
కలిగిన సమస్త కల్మషము నుండి
మనలను పవిత్రులనుగా చేసుకొనుము.
మనల్ని పవిత్రులుగా చేసుకుందాము. మరి ఇక్కడ మనకి ఏ వాగ్దానం ఉన్నట్లు దేవుడు తెలియజేస్తున్నాడు? భయముతో పరిశుద్ధతో. మనకి ఎప్పుడైతే భయం ఉంటుందో పరిశుద్ధత కూడా మనలో ఉంటది. భయం ఉన్నప్పుడు మనకి విశ్వాసము, విశ్వాసం వలన పరిశుద్ధత కలుగుతుంది. కాబట్టి మనం ఎప్పుడైతే భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనొచ్చు, శరీరముకును ఆత్మకును ఇంకా సమస్త కల్మషము కదా. They only పరిశుద్ధత కాదు, సమస్త కల్మషాన్ని మనము ఏం చేసుకోవాలి? ఇక్కడ విడిచిపెట్టి మనల్ని మనం పవిత్రులుగా చేసుకున్నట్లయితేనే మనము దేవుని మందిరముకు అనుకూలంగా ఉండేవారు.